బాలు మీనాలు ఇద్దరూ కలిసి చింటూని ఇంటికి తీసుకుని వెళ్ళడంతో రోహిణి పరిస్థితి ఒక్కసారిగా మారిపోతుంది. దానికన్నా ముందు రోహిణిని హాస్పిటల్లో బాలు మీనాలు చూసి ఇద్దరు షాక్ అవుతారు. నువ్వేంటి రోహిణి ఇక్కడ అని బాలు అడిగితే, నేను ఈ హాస్పిటల్లో మనం మన షాప్ నుంచే హాట్ వాటర్ కెటిల్స్ని సప్లై చేయడానికి వచ్చాను, అందరికీ ఇచ్చాను, కొంతమందితో మాట్లాడాను, మన షాప్ నుంచే సప్లయింగ్ కూడా వస్తుందని అయితే చెప్పడానికి వచ్చి అలాగే మన కార్డు ఇవ్వడానికి వచ్చానని అయితే చెప్తూ ఉంటుంది. అయితే మీనా చెప్తుందనమాట, మనకు తెలుసు కదా చింటూ అనే బాబు, ఆ బాబుకి కళ్ళు దెబ్బ తగిలాయి, యాక్సిడెంట్ అయ్యింది, చిన్న సర్జరీ కూడా పడుతుంది, ఆ అమ్మ కూడా ఇక్కడే ఉన్నారు అంటే, అవునా అంటే మేము మాట్లాడాము అని అయితే చెప్తూ ఉంటే, అవునా నేను కూడా ఒకసారి చూస్తాను అన్నట్టుగా ఏం తెలియనట్టుగా వెళ్తుందనమాట. లోపలికి వెళ్ళగానే చింటూని పట్టుకుని బోర్ని ఏడ్చేస్తుంది. ఎంతైనా కన్న తల్లి పేగు కదా, తల్లడిల్లిపోతుందనమాట. అయితే ఏంటమ్మా ఎందుకు ఇలా జరిగింది, అసలు ఏమైంది అంటే, ఇక వాడు ఆడుకుంటూ ఉన్నాడు, ముగ్గురు పోకిరి వెధవలు ఇట్లా బైక్ మీద వెళ్తూ తనకైతే చిన్న యాక్సిడెంట్ జరిగింది, చిన్న నరాలు దెబ్బతిన్నాయంటే చిన్న సర్జరీ జరిగితే సెట్ అవుతుందని చెప్పాడు, ఒక త్రీ ఫోర్ డేస్లో సెట్ అవుతుంది అన్నట్టు ఆవిడ చెప్తారనమాట. అయితే చూసుకోవాలి కదమ్మా, చిన్నపిల్లాడన్నాక వాడికేం తెలుస్తుంది, మనమే వెనకాలండి చూసుకోవాలి కదా అంటే, అప్పుడు ఆవిడ కూడా చెప్తుంది, అమ్మ కళ్యాణి నా వయసు అంతంత మాత్రము, నేను ఇంకా తనకు దగ్గరగా ఉండి చూసుకోవాలంటే చాలా కష్టము, నువ్వు చింటూ గురించి ఆలోచించమ్మా, చిన్న పిల్లాడు, నేను అనేది తప్పుకుంటే వాడి భవిష్యత్తు ఏంటి, నాకు భయం వేస్తూ ఉంది అంటే, నేను అన్నీ నేను చూస్తాలేమ్మా, నేను చెప్తాలే తర్వాత, నన్ను ఇప్పటి నుంచే నువ్వు టార్చర్ పెట్టకు, సరే నువ్వు మీనా బాలు వాళ్ళతో ఏం మాట్లాడకు, ఏం చెప్పకు అని అయితే చెప్తూ ఉంటుందన్నమాట. ఇంకా చాలాసేపటి వరకు అక్కడే ఉంటుంది. ఏదైనా అవసరమైతే నాకు ఫోన్ చెయ్యి, ఫో అంటే నేనే ఫోన్ చేస్తాను అప్పుడే చెప్పు, నువ్వైతే మాటి మాటికి ఫోన్ చేయకు, నేను షాప్లో ఉంటాను, మనోజ్ నా పక్కనే ఉంటాడు, ఇప్పుడు కూడా మనోజ్ ఫోన్ వస్తుంది అని చెప్పి నస్తే ఆ ఫోన్ లిఫ్ట్ చేశాను, ఇక హాస్పిటల్కి ఈ హాట్ వాటర్ కెటిల్ సప్లై చేసేసి వస్తానని చెప్పని వచ్చాను నేను అని అయితే చెప్తుందనమాట. సరేనమ్మా అని అంటుంది. ఇక రోహిణి వెళ్ళగానే ఇక బాలు మీనాలు ఇద్దరు బయట ఉంటారనమాట. అంటే మీనా చాలా నీరసంగా ఉంది, సెలైన్ పెట్టించమని డాక్టర్ చెప్తారు. ఈ ఈ బాలు ఏం చేస్తాడో తెలుసా, మేడం గారు మీరు వెనకాల ఒక చీటీలో పెద్ద చీటీలో రాయించండి, మీనా రెస్ట్ తీసుకోవాలన్నట్టు, మా ఇంట్లో వాళ్ళు నమ్మరు అన్నట్టు కొంచెం కామెడీ చేస్తాడనమాట. అయితే రోహిణితో మాట్లాడతారు, చూసావా చింటూని అంటే, ఆ చూశాను, పాపం చిన్నపిల్లాడు కదా, కంటికి బాగా దెబ్బ తగిలినట్టుంది అంటే సర్జరీ పడుతుందని చెప్పారంట, చిన్న సర్జరీ, ఆమె సైడ్ కూడా ఎవరూ లేనట్టున్నారు, ఇక్కడ ఆవిడే చూసుకోవాలి అంటూ ఉంటే, ఇక రోహిణి ఏం మాట్లాడితే తన మీదకి ఏమొస్తుందో అన్నట్టు మౌనంగా ఉండిపోతుంది అనమాట. ఇక రోహిణి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. కానీ బాలు మీనాలు మాత్రం అక్కడ నుంచి రారనమాట, వాళ్ళ దగ్గరే ఉంటారు. అందులో చిన్న పిల్లాడు, బాగా ముద్దు ముద్దుగా మాట్లాడే పిల్లాడు, ఆ బాబును ఆ స్థితిలో చూసి అసలు తట్టుకోలేకపోతారనమాట. ఆమెకు సహాయంగా ఉందాంలే అన్నట్టు అక్కడే ఉండిపోతారు.
ఆవిడేంటి వీళ్ళు కొంచెమైనా బయటకు వెళ్తే నేను రోహిణికి ఫోన్ చేసి ఇక్కడ జరుగుతున్నది చెప్దామని అయితే అనుకుంటూ ఉంటే వీళ్ళిద్దరు పోయేలా లేరే అని అయితే అనుకుంటూ ఉంటారు. బాలు మీనా ఇద్దరు ఇద్దరు ఏంటి ఆవిడ ఒక్కటే ఉన్నారు కదా, ఆవిడ కొంచెం సహాయంగా ఉండి ధైర్యం చెప్తే ఆమెకి కొంచెం మనసు కుదుట పడుతుంది అన్నట్టు వాళ్ళు అనుకుంటారు. వీళ్ళిద్దరు ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతారా అని ఆవిడ ఎదురు చూస్తూ ఉంటుంది. అయితే డాక్టర్ వచ్చి సర్జరీ చేసిన తర్వాత మీరు ఇంటికి డిశ్చార్జ్ చేసుకొని తీసుకెళ్ళొచ్చు అని అయితే చెప్తారనమాట. అయితే డిశ్చార్జ్ అయ్యేంత వరకు కూడా అక్కడే ఉంటారు బాలు మీనాలు. సరే ఇంకా డిశ్చార్జ్ అయ్యింది కదా బాబు, డిశ్చార్జ్ ఏం అవసరం లేదు, నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి ఎవరికో ఇంటికి తీసుకెళ్తాను, మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అన్నట్టు అంటూ ఉంటే, అయ్యో ఆవిడ ఎక్కడో ఉన్నారన్నారు కదా, ఆ ఫ్రెండ్ వాళ్ళు ఉంటారో ఉండరో, మిమ్మల్ని ఇలా ఎలా వదిలేసి వెళ్ళిపోతామండి మేము, మా ఇంటికి తీసుకెళ్తాను రండి అన్నట్టు బాలు మీనాలు ఇద్దరు కలిసి ఆమెని కన్విన్స్ చేసి ఇక తీసుకుని వెళ్ళిపోతారు. ఈవిడికేంటి రోహిణికి ఫోన్ చేసి చెప్పాలన్నా కూడా ఫోన్ చేయొద్దని చెప్పేసింది అనమాట రోహిణి, నువ్వేం ఫోన్ చేయకు నేనే చేస్తాను అని. ఇక ఫోన్ చేసేంత ఛాన్సు లేదు, ఏమీ లేదు. ఇక డైరెక్ట్గా బాలు ఏం చేస్తాడంటే ఆ బాబుని తీసుకొని ఇక ఇంటికే తీసుకొని వచ్చేస్తాడు. ఇంటికి తీసుకురావడంతో వాళ్ళని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనమాట ప్రభావతి. ఫస్ట్ మీనా వస్తుంది. మీనా రాగానే ఏంటే ఉదయం అనగా పోయారు, ఇప్పుడు దాకా రాలేదు, హాస్పిటల్ అని పేరు చెప్పి మీరు ఇద్దరు షికారులు చేస్తున్నారా ఏంటి అన్నట్టు అంటూ ఉంటే, అత్తయ్య అది కాదత్తయ్య అని అయితే చెప్తూ ఉంటే ఇంతలో బాలు బాబుని తీసుకొని లోపలికి వస్తాడు. ఇక సత్యం ఉండి, ఇరే చిన్న బాబుకి ఏమైందిరా కళ్ళకు కట్టకట్టున్నారు అంటే, నాన్న యాక్సిడెంట్ అయింది, సర్జరీ కూడా జరిగింది, ఈ సర్జరీ అయ్యేంతవరకు మళ్ళీ రివ్యూ ఉంటుంది కదా, ఈ ఫోర్ డేస్ మన ఇంట్లోనే ఉంటారు అని అయితే అంటూ ఉంటే ఇక ప్రభావతి కోపం వస్తుందన్నమాట. ఎక్కడ అనాథ స సంతంతా తీసుకొచ్చి మన ఇంట్లో పెడతారు, ఇదేమన్నా హోటల్ ఇంకేమన్నానా, అసలు ఏమనుకుంటున్నారు మీరు అన్నట్టు అరుస్తూ ఉంటుంది. అయితే మనోజ్ కొంచెం పాజిటివ్గా రెస్పాన్స్ ఇస్తాడు. అమ్మ పోనీలేమ్మ చిన్నపిల్లాడు కంటికి కూడా దెబ్బ తగిలింది అనగానే రోహిణి కొంచెం మనసు కుదుట పడుతుందనమాట. తనను చూడగానే అయితే చింటూని చూడగానే అమాంతం వెళ్ళి ఎత్తుకొని ముద్దులాడేసి, అంటే తన తల్లి ప్రేమ అటువంటిదన్నమాట, అట్లా ఉంటుంది. కానీ అది చేయలేదు, తన గురించి నిజం బయటపడిపోతుందని ఎంత మదన పడుతుందో పాపం తను తనలో తానే బాధపడిపోతూ ఉంటుందన్నమాట. కన్న బిడ్డను ఎదురుగా పెట్టుకొని కూడా పరాయి దానిలాగా ఉండాల్సిన పరిస్థితి అనమాట రోహిణిది. అయితే మనోజ్ కూడా ఒప్పుకుంటారు. శృతి రవిలు కూడా అమ్మ చిన్నపిల్లాడు కదా మీరేంటి అత్తయ్య ఇలా మాట్లాడుతున్నారంటే, ఈ పూల ఈ పూలు అమ్ముకునేది దీనిలాగే అనుకుంటుందేమో, ఇంట్లో అందరినీ తీసుకొచ్చి బై వీధిలో అందరిని తీసుకొచ్చి ఇంట్లో పెడుతూ ఉంటుంది, ఇదేం పోయిన సంత అన్నట్టు తిడుతూ ఉంటుంది అనమాట. అయితే బాలు ఉండి ఉండ ఉండు నాన్న ఈ బాబుని పడుకోబెట్టేసి వస్తాను అని అయితే చెప్తాడనమాట. ఇంకా బాలు లోపలికి వెళ్ళగానే, అయితే ఇప్పుడు మనమే రూముల దగ్గర పడుకునే దగ్గర కొట్టుకుంటున్నాము, ఒకరు రూమ్లో ఉంటూ ఇంకొకరు బయట ఉంటున్నాము, మరలా బాబుని తీసుకొస్తే ఆ బాబు కంటూ ఒక సపరేట్గా ఒక రూమ్ ఇవ్వాలి, వాడు సర్జరీ అయింది కాబట్టి, మరి అలాంటప్పుడు ఎందుకు ఇవన్నీ మీనా బాలుని మీనా అని తిడుతూ ఉంటుంది ప్రభావతి. అయితే అప్పుడు ఈ రోహిణి ఏం చేస్తుందంటే, మా రూమ్లో పడుకోబెట్టుకుంటాం బాబుని అని చెప్పేస్తుంది అనమాట. ఒక్కసారిగా అందరూ ఈ రోహిణి వైపు చూస్తారు. అదేంటి ఆ బాబుకి నీకు అసలు సంబంధమే లేదు, నువ్వు ఎప్పుడూ ఒక్కసారి చూసావు, అటువంటిది ఆ బాబుని నీ రూమ్లో పెట్టుకోబెట్టుకున్నాను అంటున్నావు, నువ్వు చూసుకుంటానంటున్నావు, ఏంటి రోహిణి అంటూ ప్రభావతి అడుగుతుంది.
అంటే అలానే కాదు, మనోజ్ మాట ఇచ్చాడు కదా ఆ బాబు విషయంలో అన్నట్టు, అంత చిన్న పిల్లాడు కదా అన్నట్టు కొంచెం జాలనిపించింది, రేపు మన పిల్లలకైనా అంతే కదా అత్తయ్య అన్నట్టు మాట్లాడుతుంది. కానీ అందరూ అయితే షాక్ అవుతారనమాట. బాలు కూడా మాట వింటాడు. అయితే బాలు ఫస్ట్ నుంచి డౌటే అనమాట, రోహిణి విషయంలోనూ చింటూ విషయంలోనూ ఏందో ఉంది, ఆ అమ్మాయి అంతగా మామూలుగా అయితే ఎవరి విషయంలో తల దూర్చదు, ఎవరట్టు పోతే నాకెందుకు అన్నట్టు ఉంటుంది ఈ రోహిణి. అటువంటి చింటూ విషయంలో మాత్రము ఒక మూలన తల్లి ప్రేమ కొడుతూ ఉంటుంది. ఎందుకంటే బాలుకి ఎక్కడ కనెక్ట్ అవుతుంది అంటే తను కూడా చిన్నప్పటి నుంచి తల్లి ప్రేమకు చాలా దూరం అయ్యాడు కదా. చింటూ పరిస్థితి కూడా ఆల్మోస్ట్ అట్లాంటిదే అనమాట. అందుకని చింటూ అంటే చాలా ఇష్టం బాలుకి, తనని బాగా చూసుకుంటూ ఉంటాడు. అయితే ఇక రోహిణి ఆ మాట అనేసరికి కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాడు, పర్లేదు పార్లర్లో కూడా కొంచెం మానవత్వం అనేది ఉందిరా బాబు అన్నట్టుగా. ఇక బయటకు వచ్చేసరికి అవును మీకు సైడ్ ఎవరు లేరా అని ప్రభావతి కొంచెం దెప్పుడు పోస్తూ మాట్లాడుతూ ఉంటే మీనా ఉండి వీళ్ళ అమ్మాయి ఉంది అంటే ఆ బాబుకి అత్త వద్ది, ఆమె ఆమె ఉంది అంటే అవునా ఎక్కడుంది ఎక్కడ పనిచేస్తుంది అంటే సడన్గా ఈమె దుబాయ్లో ఉంది, దుబాయ్లో పనిచేస్తుంది అన్నట్టు చెప్పేస్తారనమాట. ఆ మాట బాలు కూడా వింటాడు. ఈయన బయటకు వస్తాడనమాట, ఈవిడేదో అబద్ధాలు చెప్తుంది అని. అయితే సరే సరే నాన్న నేను ఆ బాబుని రూమ్లో పడుకోబెట్టాను అని. అయితే నైట్ అవుతుంది, మనోజ్ రోహిణి మధ్యలో పడుకోబెట్టుకుంటారనమాట ఆ బాబుని. ఆ బాబుని ఏమవ్వుతుందా ఏంటా అని రోహిణి నిద్రపోదనమాట, చూస్తూనే ఉంటుంది. అయితే మనోజ్ తిడతాడు, ఏ రోహిణి ఏంటి నువ్వు పడుకోకుండా ఆ బాబుని చూస్తున్నావు, ఏదో కన్నబిడ్డ అయినట్టు కన్న కొడుకులాగా చూసుకుంటున్నావేంటి, వీడేంటే నాకు నిద్ర రావడం లేదు కానీ వాడిని పోయి ఆ మీనా వాళ్ళకి ఇచ్చేసి పో అని చెప్పంటే ఇంకా ప్రాణం తట్టుకోలేక ఇక వాళ్ళ అమ్మని పిలిచి అమ్మ తీసుకోమ్మా అన్నట్టు ఇస్తుంది, వదలలేక వదులుతుందనమాట. అప్పుడు ఇక రోహిణి వాళ్ళమ్మ మీనా అలాగే బాబుని పక్కనే పడుకోబెట్టుకొని పడుకుంటారనమాట. అయితే ఇక వచ్చేస్తుంది ఈ రోహిణి వాళ్ళమ్మ అలాగే రోహిణి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏ ఏంటమ్మా కన్న తల్లిగా నేను ఉండాలి నా కొడుకు పక్కన, అటువంటిది మీనా ఉంటే నాకు చూడడానికి ఏదోలా ఉంది, నా కొడుకు నేనే చూసుకోవాలి, నా కొడుకు నాకే దక్కాలి అన్నట్టు మాట్లాడుతూ ఉంటే ఆ చిన్న పిల్లడు అప్పుడే వస్తాడనమాట. అంటే ఇప్పటి వరకు ఏంటి అంటే చింటూకి రోహిణి తన కన్న తల్లి అన్న విషయం తెలీదు. చిన్నప్పటి నుంచి అత్త అత్త అని చెప్పున్నారు కదా, ఆ బాబు కూడా అత్తనే పిలుస్తూ ఉంటాడు. ఇప్పుడు వినేశాడనమాట, రోహిణియే తన కన్న తల్లి అన్న విషయం తెలిసిపోయింది. చిన్నోడైనా కూడా తను ఎంత మెచ్యూర్గా ఆలోచిస్తాడు అంటే, రోహిణి నువ్వు అందరిలో నన్ను అత్త అని కూడా పిలవకూడదు, ఆ ఇంటికి వెళ్ళినప్పుడు నన్ను అత్త అని పిలవకూడదు, నీకు నాకు సంబంధం లేదు అంటే అట్లనే ఉండేవాడు అనమాట. కనీసం నోటి దాకా వచ్చినా కూడా పిలిచేవాడు కాదు. బాలు మీనాలకు కూడా నా గురించి నువ్వేది చెప్పకూడదు అని చెప్పినప్పుడు కూడా చెప్పేవాడు కాదనమాట. ఎందుకు మరలా మా అత్త బాధపడుతుందేమో ఇబ్బంది పడుతుందేమో అన్నట్టుగా. అయితే ఇప్పుడు అసలు విషయం తెలిసిపోయింది, చింటూకి కన్నతల్లి రోహిణి అన్న విషయం తెలిసిపోయింది.
పాపం కళ్ళు తెరిచి అమ్మ అని చూసుకోలేడు. చూసుకొని నోరారా అమ్మ అని పిలిస్తే ఏమవుతుందో, గట్టిగా పోయి కౌగిలించుకుందాం అనుకున్నా కూడా తన చిన్న గుండె ఎంత బాధపడుతుందంటే అంత బాధపడుతుందన్నమాట. అయితే అదే విషయం ఈ బాబు విషయంలో ఇంట్లో కొంచెం గొడవలు అయితే జరుగుతూ ఉంటాయి. ఇంకొకటి ఏంటి అంటే పెద్ద ట్విస్ట్, అది కమింగ్ ఎపిసోడ్స్లో రాబోతోంది. ఈ రోహిణి వాళ్ళ అమ్మకి ఆరోగ్యం బాగాలేకపోతుందన్నమాట. ఆమె ఇంకా చనిపోయే స్టేజ్కి వచ్చేస్తారు. ఇది కమింగ్ ఎపిసోడ్స్లో జరగబోతుంది. ఆ బాబుని మీనా బాలులే దత్తత కూడా తీసుకోబోతున్నారనమాట. స్టోరీలో అదే పెద్ద ట్విస్ట్. ఈ ట్విస్ట్తోనే ప్రభావతికి రోహిణికి ఇంట్లో పెద్ద గొడవలు కూడా జరగబోతున్నాయి. మొత్తం మీదైతే చింటూకి రోహిణియే తన కన్న తల్లి అన్న విషయం అయితే అర్థమైపోయింది. మెయిన్ ట్విస్ట్ ఏంటి అంటే బాలు చింటూని తీసుకుని రావడము, సర్జరీ అయ్యేంత వరకు ఉండడము, ఆ సర్జరీ తర్వాత రివ్యూ కూడా చేయించి పంప.